హాయ్ మామ, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే మామ, నైట్ 5 గంటలకైతే బయలుదేరినాం మామ. బయలుదేరుతుంటే మంత్రాలయం స్టేషన్ వచ్చేసింది. స్టేషన్లో పోయిన 10 నిమిషాలకే ట్రైన్ కూడా వచ్చేసింది. ఇంకా ట్రైన్లో మంత్రాలయం నుంచి రాయచూర్కి ట్రైన్ జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఈలోగా స్టార్ట్ అయిందనే లోపే రాయచూరు కూడా వచ్చేసి మా మేస్త్రి కూడా రావడం జరిగింది. ఇంకా మేస్త్రి, నేను, మా ఫ్రెండ్ ముగ్గురం కలిసి పోతూ ఉంటే మధ్యలో సూపర్ లొకేషన్ కనిపించింది మామ. ముగ్గురం ఫోటోలకైతే పోజ్ ఇచ్చినాం మామ. ఏ విధంగా వచ్చినాయో కామెంట్ చేయండి. ఇంకా పని స్టార్ట్ చేయడానికి సమయం ఆసన్నమైంది. ఈలోగా మా ఫ్రెండ్ బాక్సులు కిందకి దించుకొని గుంతలోన ఫిట్టింగ్ చేస్తున్నారు వాళ్ళు. ఫిట్టింగ్ అయిన తర్వాత మొత్తం ఆయిల్ కొట్టేసి లోపల దించి ఫిట్టింగ్ అయిన తర్వాత మెటీరియల్ కలుపుకోవాల్సి ఉంటుంది. మెటీరియల్ సిమెంటు, కంకర, ఇసుక మూడు కూడా మోసి దగ్గరకు చేయడం జరిగింది. ఈ మూడింటిని బాగా ఒకసారి మిక్స్ చేయాలి. అంటే ఇప్పుడు మా ఫ్రెండ్ చేస్తున్నట్టు బాగా మిక్స్ చేసిన దాన్ని ఇంకా మళ్ళా కుర్తి కట్టుకొని, కుర్తి కట్టుకున్న దాన్ని మనం బాగా నీళ్ళనేసి, ఇదిగో మామ, మనం ఫిట్టింగ్ అయిన ట్యాంక్ ఈ విధంగా ఉంటుంది. ఇంకా నీళ్ళు వేసి కలపడం అయితే స్టార్ట్ చేయాలి. ఇదిగో మా ఫ్రెండ్ అయితే కలుపుతున్నాడు. చాలా కష్టం ఉంటుంది మామ ఇప్పుడైతే. ఇంక కలిపిన తర్వాత బాగా దాన్ని ఫిల్ చేయాలన్నమాట. మొత్తం బాగా దాంట్లోకి మనము ఈ కలిపిన కంకరని మొత్తం దాంట్లోకి వేస్తే చివరికి మనకు ట్యాంక్ అనేది ఈ విధంగా తయారవుతుంది మామ. ఇది సెప్టిక్ కానీ నీళ్ళకి కానీ రెండింటికి ఉపయోగించుకోవచ్చు. దీంతోపాటు ఈ ట్యాంక్తో పాటు మనం దీనికి పైన డక్కను కూడా వేస్తాం మామ. అది ఈ విధంగా వేయడం జరుగుతుంది. ఓకే మామ, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye bye.